Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ఆలయ ఈవోపై ఓ భక్తుడు ఫిర్యాదు చేశాడు. దసరా ఉత్సవాల అసౌకర్యాలు కలిగాయని దేవాదాయ శాఖకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు దేవాదాయ శాఖ ఉప కమిషనర్ శ్రీనివాసరెడ్డి ఆలయం వద్దకు చేరుకుని విచారించి వారి వద్ద రాతపూర్వకంగా ఓ స్టేట్మెంట్ తీసుకున్నారు. అనంతరం ఆలయ ఈవో మాట్లాడుతూ నవరాత్ర ఉత్సవాల్లో కాలరాత్రి నవావరణ పూజలో దర్శనానికి పంపించలేదని, అన్నదానానికి వెళ్లినప్పుడు మమ్మల్ని బయటకు పంపించారని, ఆలయంలో నిద్రించేటప్పుడు పంపించలేదని నాపై ఫిర్యాదు చేశారని అన్నారు. ఈ 3 పాయింట్ల మీద ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి వివరణ ఇచ్చారు. కాలరాత్రి నవావరణ పూజకు ఉభయకర్తలనే పంపిస్తారని, అన్నదానం వద్ద ఎగ్జిట్ గేటు వద్ద ఎదురుగా నిలబడినందుకు బయటకు పంపించామన్నారు. ఫిర్యాదుదారుడు మల్లికార్జునరావు వద్ద నుంచి ఆలయ ఈవో ఆర్వభూమి శ్రీనివాసరెడ్డి వద్ద నుంచి రాతపూర్వకంగా ఒక స్టేట్మెంట్ తీసుకుని పై అధికారులకు పంపిస్తామని దేవాదాయ శాఖ ఉప కమిషనర్ పోరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
నువ్వు ప్రసాదానికి వచ్చి కూడా అనకూడదు.
వచ్చాడు అదిగానా?
సంవత్సరమా?
24లో.
ఎన్ని రోజులు పనిచేసావా?
7 నెలలు పనిచేశాను సార్.
7 నెలలు పనిచేసావు, 6 చేసావు.
24 ఇదే
నేను వచ్చిన తర్వాత పనిచేసావా?
చేశాను సార్.
ఆగిపోతున్నానని చెప్పి నేను ఫ్రీగా చేస్తాను, సర్వీస్ చేస్తానని చెప్పాను. నువ్వు నా దగ్గరకు వచ్చి చెప్పావు లేదు?
లేదు సార్,
నువ్వు నాకు అనుకోండి, ఆమె తీసేస్తారు లేదా?
నేను మానేయలేదు. నా తప్పు ఏం లేదు కదా.
నీ తప్పు ఉందో లేదా తీసేస్తారు లేదా?
నన్ను తప్పు లేకుండా ఎట్లా చేస్తారు సార్?
నా ముందుండే వాళ్ళు ఏం జరిగిందో నాకు తెలీదు, తీసేస్తారు లేదు కనుక్కో.
ఆహా, నేను ఏమో మీరు రాయలేదు సార్.
రాయలేదు మీ పేరు? నేను కాదు రాసింది, నా ముందుండేవాడు నీ పేరు ఎంటర్ చేయలే.
సుమన్ సార్ కాడికి వస్తే రాస్తా.
అండి, Deputy commissioner and executive officer Shri Penchalakona దేవస్థానం అండి. కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ దేవస్థానంలో ఒక చిన్న ఎంక్వైరీ కోసం వచ్చాము. ఆ ఎంక్వైరీ ఏంటంటే ఆర్ మల్లికార్జునరావు అని తను ఏంటంటే దసరాల్లో తను వస్తే ఏదో తనకు కొన్ని అసౌకర్యాలు కలిగాయని ఒక 2-3 పాయింట్ల మీద తను కంప్లైంట్ పెట్టాడు సీఎం పోర్టల్లో. దాని నిమిత్తం కమిషనర్ గారు నన్ను ఎంక్వైరీ చేసి అసలు ఏం జరిగింది ఒక స్టేట్మెంట్స్ తీసుకొని ఒక రిపోర్ట్ సమగ్రమైన నివేదిక ఇమ్మన్నారు. దాని నిమిత్తం వీళ్ళకి నోటీసులు ఇచ్చాను మొన్న. ఈవో గారికి ఎవరైతే కంప్లైంట్ దారులు ఉన్నారో వారు కూడా వచ్చారు. వారు వారికి జరిగినదాన్ని కూడా వివరించారు. దాన్ని నేను ఒక స్టేట్మెంట్ రూపంలో ఇవ్వమన్నాను. దానికి అనుగుణంగా ఈవో గారిని కూడా నేను అసలు ఏంది, ఎట్లా జరుగుతుంది ప్రాసెస్, ఈ విధంగా కంప్లైంట్ వచ్చింది, నీ యొక్క వాయిస్ ఏందని చెప్తే ఈవో గారు కూడా తను జరిగింది ఇది సార్ అని చెప్పారు. అదే సేమ్ స్టేట్మెంట్ రూపంలో ఇవ్వమన్నాను. ఈ రెండు చూసుకొని నేను ఉన్నతాధికారులకి నివేదిస్తాను.
ఇక్కడ ఉప కమిషనరు పెంచలకోన దేవస్థానం సంబంధించిన కార్యనిర్వహణాధికారి అయిన పోరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దేవస్థానంకి భక్తులు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు విచారణ చేస్తున్న నిమిత్తం దేవస్థానంకి రావడం జరిగింది. ఈ కంప్లైంట్లో ఉండే ఉద్దేశం భక్తులకి నవరాత్రుల్లో కాళరాత్రి నవరాత్రుల్లో దర్శనానికి పంపించలేదని ఒకటి, ఇంకోటి వచ్చి అన్నదానం పోయినప్పుడు మమ్మల్ని బయటికి పంపించేశారన్నది ఒకటి, అదేవిధంగా మూడోది వచ్చి ప్రదక్షిణాలు చేసుకున్నప్పుడు భక్తులకి అంటే వాళ్ళందరినీ రాత్రులు నిద్ర చేసే అలవాటు ఉన్న వాళ్ళందరూ కూడా సాపలు వేసి కొనుక్కుంటారు, వాళ్ళందరినీ కూడా పంపించలేదనేది ఈ మూడు కంప్లైంట్ల మీద విచారణ నిమిత్తం ఉప కమిషనర్ గారు రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాల్లో జరిగే కాళరాత్రి నవావరణ పూజ అనేది ఓన్లీ ఉభయకర్తలకి వాళ్ళ బంధుమిత్రులు మాత్రమే అవకాశం ఉంటుంది. ఈ తలుపులేసి రాత్రి 10 గంటల నుంచి 3 గంటల సేపు కార్యక్రమం జరుగుద్ది. దానిలో ఓన్లీ ఉభయకర్తలు వాళ్ళ బంధుమిత్రులు మాత్రం అలౌ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనాదిగా వస్తున్నది. దీనికి భక్తుల్ని అలౌ చేయరు, తలుపులేసి ఈ కార్యక్రమం చేస్తారు. ఈ దేవస్థానం ప్రత్యేకత అది. అన్ని దేవస్థానంలో ఈ కాళరాత్రి నవావరణ పూజ అనేది ఉండదు, ఈ దేవస్థానంలో మాత్రం ఉంది. ఈ కార్యక్రమం అదేవిధంగా ఉంది. అదేవిధంగా మేము అలౌ చేయడం జరిగింది. రెండవది వచ్చి ఈ నవరాత్రుల్లో వేలాది మంది భక్తులు అమ్మవారి ప్రదక్షిణాలు చేయడం జరుగుతుంది. ఆ ప్రదక్షిణాలకు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఉండేదానికి ప్రత్యేకంగా సిబ్బందిని పెట్టి వాళ్ళు తిరిగేదానికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేసి వచ్చిన భక్తులందరికీ నవరాత్రుల్లో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఎదురు వచ్చేది ఎగ్జిట్ గేట్ కాడకు వచ్చి నిలబడే వాళ్ళు మాత్రం లోపల నుంచి అన్నదానం తిని బయట వచ్చేదానికి దారి లేకుండా వాళ్ళు అక్కడ నిలబడిపోయినప్పుడు వాళ్ళందరినీ బయటికి పంపించాల్సిన పరిస్థితి. ఖచ్చితంగా పంపించలేకపోతే బయట వాళ్ళు రాలేరు. లోపల తిన్న వాళ్ళు బయట వస్తేనే అన్నదానానికి పోయే భక్తులు పంపించే అవకాశం ఉంటుంది. అంతేగాని ఎదురొచ్చే వాళ్ళకి మాత్రం పంపించే అవకాశం ఉండదు. దానికని ఆడెవరన్నా దారికి అడ్డంగా ఉన్నప్పుడు వాళ్ళని ఖచ్చితంగా బయటికి పంపించాల్సిన పరిస్థితి. దేవస్థానానికి వచ్చిన ప్రతి భక్తుడికి అన్నదానంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా.
మల్లికార్జునరావు, మాది సొంత ఊరు బుచ్చిరెడ్డిపాళెం. మేము ఓం నమ శివాయ ఆధ్యాత్మిక సేవా సంస్థ అనే ఒక సంస్థ బుచ్చిలో స్టార్ట్ చేశాము. మేము నిత్యం దైవ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అది అలాగే ప్రతి సంవత్సరం మేము అమ్మణ్ణి మన శివుడు జొన్నవాడ కామాక్షితాయి మల్లికార్జున స్వామి, మేము వంశపారంపర్య భక్తులము. మేము ప్రతి సంవత్సరము దసరాకు వచ్చి అమ్మని దగ్గర స్వామి దగ్గర సేవ చేస్తుంటాము. మేము అలాగే ఈ సంవత్సరం కూడా ఇచ్చాము. గతంలో మాకు కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం, ఈ సంవత్సరం చేసుకుంటున్నాం. ప్రస్తుతం ఉన్న ఈవో గారు ఆలయ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించి చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకున్నాడు. సరే, మేము మాకెందుకునే గమ్ముగున్నాము. ఒకరోజు దసరా నవరాత్రి పూజలప్పుడు 9వ తేదీ 10వ తేదీ కాలరాత్రి పూజలు ప్రతిరోజు జరుగుతాయి. ఆ 2 రోజులు దర్శనం ఆపేశారు. దానికి ముందు జరిగినాయి, తర్వాత జరిగినాయి, దర్శనం ఆపేశారు. మాకు సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఎవరన్నా నాకు ఉండే స్టాఫ్ను అడిగితే నువ్వు పో, ఈవోని అడుక్కోపో, మా సంబంధం లేదు పో అని చెప్పి ర్యాష్గా సమాధానం చెప్పారు. తర్వాత వచ్చేసి పూజా కార్యక్రమం అయిన తర్వాత ఉభయదాతలు పంపించిన తర్వాత అమ్మవారిని దర్శనం చేపిస్తారు. ఆ దర్శనం లేదు. నేను బుచ్చిరెడ్డిపాళెం గ్రామ కాపురస్తులు ఇరికాల ప్రసాద్ గారు ఫ్యామిలీ మొత్తము నైట్ 2:30 గంటల దర్శనం క్యూలో ఉన్నాము. క్యూలో ఉంటే దర్శనం లేదు. దర్శనం లేకపోయిన తర్వాత పూజారులు వచ్చేసి మా మీద అభిషేక జలం చల్లుతారు. ఆ రోజు ప్రసాదు అలియాస్ పండు అనే అబ్బాయి మా మీద నీళ్లు చల్లినాడు. వాటన్నిటి మీద నేను కంప్లైంట్ పెట్టాను. ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి, జిల్లా ఏసీ గారికి, మన గౌరవనీయులైన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, మన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రానారెడ్డి గారికి తర్వాత పెట్టాను. పెట్టిన తర్వాత కనీసం 2 నెలలైంది ఇప్పటికీ వాటి మీద ఎలాంటి విచారణ జరగలేదు. జరగకపోయిన తర్వాత తదుపరి నేను లోకాయుక్తకి హోమ్ మినిస్టర్ పెట్టాను. పెట్టిన తర్వాత లోకాయుక్త వాళ్ళు విచారణ జరపమని వచ్చారు. వాళ్ళు విచారణ నిమిత్తం ఈరోజు నన్ను పిలిచినారు. పెంచలకాని ఈవో గారు అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క విచారణకి వేశారు. ఆ సారు అడిగాడు. ఆయన అడిగిన అన్నిటికీ నేను గౌరవప్రదంగా సమాధానం చెప్పాను. తర్వాత వచ్చేసి నన్ను నా పిల్లల్ని అందరూ అభిషేకం చేసుకొని తేదీ వచ్చేసి 11/10/24 శుక్రవారం ఉదయం గుళ్ళో అభిషేకాలు చేసుకొని భోజనానికి వచ్చాము. భోజనానికి వచ్చినప్పుడు తలుపు తీసుకుంటే మేము కూడా అందరి మాది భక్తుల మాదిరి పోయినాము. పోయిన తర్వాత లోపల ఉన్నాము 5 మంది. మేము మొత్తం సుమారు 20 మంది దాకా ఉన్నారు. 20 మందిలో మా 5 మందిని పర్టికులర్గా చొక్కా పట్టుకొని లాగినారు. నన్ను చొక్కా పట్టుకొని మెడబట్టి బయట చూస్తున్నాడు. పో స్వామి పో, పో స్వామి పో.
ఎవరు లాగింది?
ఈవో గారు వచ్చి లాగారు.
ఈవో గారు, స్వయానా ఈవో గారే వచ్చి.
తర్వాత నా బిడ్డల్ని రే పోరా పోరా బయటికి పండి చెప్పి పెద్దగా అరుస్తూ ఉండే నేను బయట ఉండాను. అయినా కూడా నా యొక్క ధర్మం కోసం అమ్మ నేను రోడ్డు మీద లాగా తగ్గు పెట్టుకోకుండా నేను మనసులో దాచుకొని ఉన్నాను. తర్వాత శనివారం ఆదివారం గుళ్ళో నిద్ర చేశాను. 2 గంటలప్పుడు స్వామిని నా కళ్ళలో చూపించింది అమ్మని. ఆ రోజు నుంచి ఏ రోజు వరకు అమ్మని కానీ శివుడు కానీ తృప్తిగా లేరు గుళ్ళో. నేను గౌరవనీయులైన మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, మాకన్నా పరమ భక్తురాలు, అమ్మ ఇక్కడ చాలా చాలా జరుగుతున్నాయి, నేను కొన్ని విషయాలు చెప్పాను, ఇంకా నా దగ్గర చాలా విషయాలు ఉన్నాయి. ఈ 12 రోజుల్లో ఈవో గారు గుడి నిబంధనలకి విరుద్ధంగా చాలా చేస్తున్నాడు. నేను అవన్నీ తీసుకొని త్వరలో లోకాయుక్తలో ఇంకొక ఫైల్ చేస్తున్నాను. అవసరమైతే మా యొక్క ఓం నమ శివాయ ఆధ్యాత్మిక సేవా సంస్థ తరపున లీగల్గా కూడా ఫైట్ చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాము. అమ్మని విషయంలో మేము కాంప్రమైజ్ కాము. మాకు ఆమె పరమ భక్తురాలు. అలాగే భోజనం ఆ రోజు పంపించిన తర్వాత బైపాస్లో హోటల్ మాంస హోటల్లో పోయి నేను భోజనం చేసుకొని నా దీక్ష భంగం కలిగింది. అమ్మని కాడికి క్షమాపణ చెప్పుకున్నాను. సాయంత్రం దసరా రోజు సాయంత్రం ప్రదక్షిణాలు చేస్తుంటే ఎంత వెడల్పుంది గుడి, మూడే మూడు వరుసలు, లేడీస్ తగలుతూ ఉండారు. మాకు అసలు అర్థం కావడంలే, గుడి ఎక్కడ పోతుంది మాకు అర్థం కావడం లేదు. అలాగే ప్రసాదాలు పెట్టి దగ్గర చిన్న టేబుల్ కూడా ఏర్పాటు చేయలేకపోయాడు. ఒకరోజు స్టూల్ మీద పెట్టాను, ఒకరోజు గిన్నె బాడిచి గిన్నె మీద పెట్టాను. అది ఏమన్నంటే మాకేం చెప్పాలి, కంప్లైంట్ కోసం మనం వచ్చే భక్తుల మీద సారు ప్రవర్తన కానీ పరివర్తన బాగాలేదు. మన nellore జిల్లాలో ఆనం నారాయణరెడ్డి గారు వాళ్ళు పెద్దలు, వాళ్ళు ఎంతో విలువ గల్లవాళ్ళు, పేరు గల్లవాళ్ళు. ఆయన జిల్లాలోనే ఇటువంటి పరిస్థితి జరుగుతూ ఉంటే ఆ పెద్దలైనటువంటి ఆనం రానారెడ్డి గారు తక్షణమే ఈవో గారి మీద విచారణ జరిపి చర్య తీసుకోవాలని కోరుతున్నాము. మన ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా మా ప్రశాంతమ్మ గారు మీరంటే మాకు చాలా గౌరవం ఉంది, మీరు మాకన్నా ఆధ్యాత్మిక కార్యక్రమం చేస్తున్నారు, ఖచ్చితంగా ఈవో గారు తప్పు చేస్తున్నారు. నేను అంత నా మాల సాక్షిగా, అమ్మని సాక్షిగా చెప్తున్నా, తప్పు చేశాడు. చాలామంది నా దగ్గర చాలా కూడా ఉన్నాయి. త్వరలో లోకాయుక్తలో పోయి కేసు ఫైల్ చేస్తాను. కాబట్టి మీరందరూ విలేకరులు కూడా మాకు సహకరించి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాము. ఈరోజు విచారణలో నేను నా వైపు నేను చెప్పాను. ఈవో టెంపుల్ ఇన్ఛార్జ్ మురళి గారు అబద్ధం చెప్పాడు ఈరోజు వచ్చి. అతను మంచివాడి వ్యక్తి, ఈవో దెబ్బకి భయపడి అబద్ధాలు చెప్పాడు. నేను మురళి గారిని అడిగా, మురళి గారు మీరు మంచివాడు తప్పు చేశారని అడిగాను. సరే వాళ్ళు వరుస చెప్తారు.